ప్రపంచవ్యాప్తంగా వెయ్యికి పైగా డ్రీమ్ లైనర్ విమానాలు ప్రస్తుతం సేవలు అందిస్తున్నాయి. Boeing Dreamliner seven eighty seven విమానాలు అత్యంత సురక్షితమైన విమానాల్లో ఒకటి అని చెప్పొచ్చంటూ ఎయిర్ ఇండియా వెల్లడించింది. మంగళవారం నాడు న్యూఢిల్లీలో జరిగిన పార్లమెంటరీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సమావేశం ముందు ఎయిర్ ఇండియా అధికారులు ఈ విషయం ప్రస్తావించారు. వాస్తవానికి ఈ పీఏసీ సమావేశంలో విమానాశ్రయాల్లో వసూలు చేస్తున్న ఛార్జీలపై చర్చ జరగాల్సి ఉంది. కానీ జూన్ పన్నెండున అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కుప్పకూలడంతో ఇందులో ప్రయాణిస్తున్న రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికుల్లో ఒక్కరు మినహా, అంటే రెండు రెండు వందల నలభై ఒక్క మంది దుర్మరణం పాలైన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటన తర్వాత మరోసారి బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానాల భద్రతపై చర్చ తెర మీదకొచ్చింది. బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానాలపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఒక మాటలో చెప్పాలంటే బోయింగ్ విమానాల్లో ప్రయాణించాలంటే కూడా విమాన ప్రయాణికులు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడిందనే చెప్పొచ్చు. కొంతమంది అయితే ఏకంగా తమకు సేవలు అందిస్తున్న విమానం ఏ కంపెనీకి చెందిందో తెలియజేయాల్సిందంటూ కూడా డీజీసీఏకు మెయిల్స్ పెట్టారు. అహ్మదాబాద్ ఘటన తర్వాత కూడా ప్రపంచవ్యాప్తంగా పలుచోట్ల బోయింగ్ విమానాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దీంతో ప్రయాణికుల్లో భయం మరింత పెరిగిందనే చెప్పొచ్చు. ఈ తరుణంలో ఎయిర్ ఇండియా ప్రతినిధులు బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానాలు సురక్షితమైనవే అంటూ చెప్పడం ప్రాధాన్యత సంతరించుకుంది. పీఏసీ సమావేశానికి ఎయిర్ ఇండియా సీఈఓ క్యాంప్బెల్తో పాటు పౌర విమానయాన శాఖ, డీజీసీఏ, ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు చెందిన ఉన్నతాధికారులంతా హాజరయ్యారు. అలాగే ఎయిర్ ఇండియాతో పాటు ఆకాశ ఎయిర్లైన్స్, ఇండిగోకు చెందిన ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఎంపీలు భద్రతాపరమైన అంశాలపై అధికారులను ప్రశ్నించారు. తక్షణమే Bureau of Civil Aviation Security audit నిర్వహించాలని కోరారు. డీజీసీఏ పనితీరుపై కూడా ఎంపీలు పలు ప్రశ్నలు సంధించారు. ముఖ్యంగా ఇటీవల వెలుగులోకి వచ్చిన భద్రతా వైఫల్యాలపై ఎంపీలు ఆందోళన వ్యక్తం చేశారు. పహల్గాం ఘటన తర్వాత విమాన టిక్కెట్ల ధరలు అడ్డగోలుగా పెరగడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇది నియంత్రణ వైఫల్యానికి ఒక ఉదాహరణగా పేర్కొన్నారు. ఇక బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానాల భద్రత విషయానికి వస్తే మొత్తం మీద ఈ ఎయిర్లైన్స్ సేఫ్టీ రికార్డు బాగానే ఉన్నా కూడా స్టార్టింగ్లో, అంటే ఈ విమానాల తయారీ ప్రారంభంలోనే ఇందులో బ్యాటరీ సమస్యలు తలెత్తాయి. తర్వాత బోయింగ్ విమానాల తయారీకి కంపెనీ యాజమాన్యం షార్ట్ కట్స్ మెథడ్ను అనుసరిస్తున్నట్టు విజిల్ బ్లోయర్ ఫిర్యాదు చేయడంతో ఒక్కసారిగా కలకలం ప్రారంభమైంది. విజిల్ బ్లోయర్ ఆరోపణలను బోయింగ్ యాజమాన్యం తోసిపుచ్చినా కూడా ఈ విమానాల భద్రతపై సందేహాలు వ్యక్తం అవుతూనే ఉన్నాయి. ఇటీవల జరిగిన ఎయిర్ ఇండియా ఘోర విమాన ప్రమాద ఘటన తర్వాత మరోసారి ఈ విమానాల్లో భద్రతా ప్రమాణాల అంశం తెర మీదకు వచ్చింది. విచిత్రం ఏమిటంటే ఒక విమానాల్లోనే కాదు, విమానాశ్రయాల నిర్వహణలో కూడా లోపాలు ఉన్నట్లు ఇటీవలే డీజీసీఏ అధికారికంగా ప్రకటించింది కూడా. ఈ విషయాలన్నీ కూడా డీజీసీఏ పరిశీలనలోనే బహిర్గతం అవటం మరో విశేషం. Please subscribe T G T V.